హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు పాఠశాల స్థాయి నుండే పిల్లలకు సబ్జెక్టులతో పాటు తప్పక నేర్పించాల్సిన 10 అంశాల గురించి తెలియజేస్తాను. అందులో మొదటగా స్వీయ రక్షణ, రెండవది పబ్లిక్ స్పీకింగ్, మూడవది ఒత్తిడిని జయించే నైపుణ్యం, నాలుగవది సామాజిక సత్ప్రవర్తన, సంబంధాలను పెంపొందించుకునే స్వభావం, ఐదవది వంటతో పాటు ఇంటి పనులు స్వయంగా చేసుకోవడం, ఆరవది వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ, ఏడవది కోడింగ్, ఎనిమిదవది పన్ను విధానాలపై అవగాహన, తొమ్మిదవది విదేశీ భాషలు, 10వది ఎలాంటి పరిస్థితులలోనైనా జీవించగలిగేటువంటి నేర్పు. ఇవన్నీ పిల్లలకు ఇప్పుడున్న సామాజిక పరిస్థితుల ప్రకారం నేర్పించడం.